అందరికీ నమస్తే. మనం నెల్లూరు జిల్లాలోని బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఉన్నాము. సునీల్ dairy farm వద్దకు వచ్చున్నాము. ఇప్పుడు డైరీ ఏ విధంగా నిర్వహించాలి, డైరీ ఎలాగ కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, లాభాలు నష్టాలు అన్నీ మన సునీల్ గారి మాటల్లోనే విందాం రండి. మనం ఇప్పుడు Sunil Kumar dairy farm successful story గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం వివేకానంద స్కూల్ పక్కన. ఈయన గత 9 ఏళ్ళుగా డైరీ ఫామ్ నడుపుతున్నాడు. ఈ డైరీ ఫామ్లో ఏ విధంగా లాభాలు వస్తాయి, నష్టాలు ఉంటాయి అన్నీ ఈయన సునీల్ గారి మాటల్లోనే తెలుసుకుందాం రండి. మీరు ఎంత సంపాదించారు, ఎంత ఇది పోయినారు, కొత్తగా డైరీ ఫామ్ పెట్టే వాళ్ళకి ఏమని చెప్పగలుగుతారు మీరు, మీ అనుభవాలు?
అనా, నేను 2016లో డైరీ ఫామ్ స్టార్ట్ చేశాను. 2016 వరకు నేను ఎంఎస్సి ఎంఏ చేసి కంప్లీట్ చేసి ఈ డైరీ ఫామ్ రంగంలోకి దిగాను. వాటిల్లో ఫస్ట్ నేను ఈ డైరీ మీద ఇంట్రెస్ట్తో నేను డైరీ పెట్టినప్పుడు దాదాపు ఈ షెడ్ కన్స్ట్రక్షన్లకి బర్రెలకి కలిపి దాదాపు 40 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టుకున్నాను. 28 పశువులు, ఒక బర్రె వచ్చి 1,00,000 రూపాయల లెక్కన పశువును కొన్నాము. రాజమండ్రి బర్రెలు తీసుకొని వచ్చాము. తర్వాత ఈ షెడ్ కన్స్ట్రక్షన్కి ఒక 12 లక్షల రూపాయలు ఖర్చు. కానీ అవగాహన లోపం వల్ల ఈ గాలికుంటు అనే జబ్బు వచ్చి పశువులన్నింటినీ తీసుకోవాల్సి వచ్చి ఇబ్బంది పడిపోయినాను.
అంటే ఫస్ట్లో మీకు అంత అవగాహన లేకుండా మీరు ఇది పెట్టాలనే ఆలోచన ఏ విధంగా వచ్చింది?
నాకు అవగాహన లేక వాటి సీజనల్ డిసీజెస్ తెలియక
ఎవరైనా చెప్పారా, లేకపోతే మీరు దేంట్లో చూసినా, లేకపోతే మీ ఓన్ ఆలోచన?
నా ఓన్గా ఆలోచనే. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళకి దూడలు బర్రెలు దూడలు ఉంటే వాటి మీద మక్కువతో నేను చిన్నప్పటి నుంచి డైరీ ఫామ్ పెట్టాలని
మీరు చదువుకొని కూడా ఈ రంగంలో దిగాలని ఆ తర్వాత మీరు స్టార్ట్ చేసిన తర్వాత ఎంత ఖర్చు?
దిగేసాను. తర్వాత అనుభవం లేకుండా మనము ఈ డైరీ ఫామ్ మీద మనం పెట్టుబడి పెట్టేశాము. దాదాపు 40 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టేశాము. గాలికుంటు తగిలింది. ఒక 28 పశువుల దాకా గాలికుంటు ప్రభావంతో ఇదైపోయినాయి. తర్వాత వాటిని దాదాపు 24 పశువుల్ని మనం సేల్ చేసేసాము. 4 లక్షల రూపాయలకి సేల్ చేసాము. తర్వాత మళ్ళా పశువుల్ని ఆ 4 పశువులతో మనం మళ్ళా తిరిగి డెవలప్ చేసుకొని నిలబడుకున్నాము.
ఎన్ని సంవత్సరాలు పట్టింది మీకు మళ్ళీ రికవర్?
4 సంవత్సరాలు పట్టింది.
4 సంవత్సరాలకి మీరు రికవర్ అయ్యారు.
4 సంవత్సరాలకి దూడల్ని బర్రెల్ని నిలుపుకొని మనం డెవలప్ అవడానికి 4 సంవత్సరాలు పట్టింది. నేను పోగొట్టుకున్న దాంట్లోనే నేను తిరిగి రాబట్టుకోవాలనే దృఢ సంకల్పంతో నేను ఈ డైరీ ఫామ్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తా ఉన్నాను.
ఈ సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. అంటే ఫస్ట్లో నష్టాలు కూడా ఉంటాయి, దాన్ని తట్టుకొని నిలబడగలాలి. కొత్తగా మీరు డైరీగా
ఈరోజు నా దగ్గర నుంచి వెళ్ళిన దూడలు నేను తిరిగి డెలివరీ ఏజ్కి నేను దూడలు తెచ్చుకొని మళ్ళా మిల్క్ని కంటిన్యూ చేస్తూ ఉన్నాను.
ప్రొడ్యూస్ చేస్తున్నారా?
నేను ఇచ్చిన దూడల్నే నేను దాదాపు 200 చిల్లర దూడల్ని నేను నా రైతులకి ఇచ్చున్నా.
ప్రొడక్షన్ ఇక్కడ నుంచి 200 డోర్లు.
నా స్నేహితులకి ఇచ్చి వాళ్ళ దగ్గర డెవలప్ అయిన తర్వాత మళ్ళీ కూడా నేను తీసుకుంటున్నాను. బయట పశువుల్ని తీసుకుంటాను. మనం కట్టించింది, మనం మేజర్గా ప్లాన్ చేసుకునేది ఏంటంటే పశువుని కట్టించడం. కట్టించడం అనేది మస్ట్ అండ్ షుడ్గా మనం కట్టించేసి మనం పంపిస్తాం. మన కాడ నుంచి సంతకి వెళ్ళే పశువు ఉండకూడదని దృఢ సంకల్పంతో ఉన్నాం.
అంటే అది మీరు కొత్తగా డైరీ ఫామ్ పెట్టే వాళ్ళకి ఏమని చెప్తారు?
అనుభవం నేర్చుకోండి, అనుభవం తీసుకోండి.
తెలుసుకొని పెట్టమని.
ఆదాయాన్ని చూసి అంచనా వేసుకోబాకండి, దాంట్లో అవగాహనని తీసుకొని రాండి. రైతులు, యువ రైతులు వచ్చి నేర్చుకోండి, పెట్టండి, మీరు ఆరోగ్యంగా ఉండండి.
కొత్తగా
ఇంకోటి కూడా వ్యవసాయంలోనే ఇమ్యూనిటీ అనేది డెవలప్ అవుతుంది. మనము మట్టిని దూరం చేసుకొని జబ్బుల్ని దగ్గర చేసుకుంటున్నాం. మనం అది నేర్చుకోండి. యువ రైతులు వ్యవసాయం సైడ్కి రండి.
ఎక్కువ పాల ఉత్పత్తికి ఏమి దానా ఉపయోగిస్తారు?
ఎక్కువ పాల ఉత్పత్తికి అనేది మనము అన్ని రకాల దానాలు, మినపొట్టు, తవుడు, మొక్కజొన్న పిండి, మనకు సద్దపిండి, ఈనప్పుడు సద్దపిండి వేసుకోవాలి.
అన్ని కలిపేస్తారు, అన్ని రకాలు వేయాలి.
మనకి పాలు అనేది పెరగాలి అని అంటే మనం వాటి ఎక్కువగా ఆరోగ్యంగా ఉంటే మనకి పాలు అనేది సక్రమంగా ఇస్తాయి.
మీరు ఫస్ట్ ఇవన్నీ తెలియదా? ఫస్ట్ పెట్టినప్పుడు మీకు చెప్పారా మళ్ళీ? లేకపోతే
మనకి ఫస్ట్ ఎవరు చెప్పలేదండి.
అందువల్ల పాల ఉత్పత్తి కూడా ఎక్కువ పెరగలేదు.
బర్రెని తీసుకోండి, పాలు 4 లీటర్లు 5 లీటర్లు ఇస్తాయని అంటారు.
మీ ఓన్ ఎక్స్పీరియన్స్ వల్ల మీరు అన్ని తెలుసుకొని ఇప్పుడు సక్సెస్ గా
ఓన్ ఎక్స్పీరియన్స్తో మళ్ళా పెద్దవాళ్ళ దగ్గర అవగాహన, వాళ్ళు చెప్పే అన్ని సలహాలు సూచనలు, డాక్టర్లు ఇచ్చే సలహాలు సూచనలు మనం పాటించుకొని మనం నేర్చుకుని సొంతంగా ఏ విధంగా చేయాలనేది కూడా నిర్ణయించుకొని ఆ పద్ధతిలోనే మనం పాటిస్తా ఈరోజు ఈ రంగంలో నిలబడుకొని మనం కొనసాగిస్తున్నాము, సక్సెస్ అయ్యి ఉన్నాం.
ఈ సక్సెస్ అయ్యి ఉన్నారు. అంటే అవగాహన ఉంటేనే, కొత్త అవగాహన లేనిదే ఎవరో ఇది తొందరపడి నిర్ణయం తీసుకొని
అవగాహన ఉండాలి, ఖచ్చితంగా అవగాహన ఉండాలి. ఎవరైతే ఫారం ఇప్పటికీ నా దగ్గర ఈ నెల్లూరు జిల్లాలో చాలా మంది వచ్చి అనా డైరీ ఫామ్ పెట్టాలి అని అనుకుంటున్నానంటే, చిన్న మీరు ఎక్కడైనా డైరీ ఫామ్ పెట్టాలి అనుకున్నప్పుడు ఏంటంటే నష్టపోయిన వాళ్ళ దగ్గర నుంచి అవగాహన తీసుకోండి, ఎందుకు నష్టపోయినారు అనేది అవగాహన తీసుకోండి. ఆ నష్టపోయిన దాన్ని అవగాహనగా తీసుకుంటే మనం జాగ్రత్త పడగలం. ఆ విధంగా ముందుకు వచ్చి చూడండి.